కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం ఆటో డ్రైవర్లు, రిక్షా వాహనదారులు, మ్యాక్సీ కారు, మోటార్ క్యాబ్ వాహనదారులకు ఆర్థిక సాయం అందజేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కమిటీ చైర్మన్ జ్యోతుల నవీన్ ప్రారంభించారు. అర్హులైన వాహనదారులందరికీ నేరుగా బ్యాంకు ఖాతాల్లో నగదు జమ కానుందని ఆయన తెలిపారు. ఈ సహాయం వాహనదారుల కుటుంబాలకు ఉపశమనం కలిగిస్తుందని, ఇంకా మరిన్ని ప్రజాహిత పథకాలతో ప్రభుత్వం ఎల్లప్పుడూ ప్రజలకు అండగా ఉంటుందని జ్యోతుల నవీన్ పేర్కొన్నారు. స్థానిక ప్రజలు, వాహనదారులు ఈ పథకాన్ని స్వాగతిస్తూ సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MDO Chandrasekhar, RTO inspector Harinath, Jean Manibabu, SVS Appalaraju, Kothakonda Babu, Pandring Rambabu తదితరులు పాల్గొన్నారు.
గతంలో ఆటో డ్రైవర్లు అంటే చాలా చులకనగా చూసేవాళ్ళు, పట్టించుకోవడం కానీ వాళ్ళ గోడు వింటాం. డ్రైవర్ అన్నకి ఒక గుర్తింపు, ఒక మర్యాద దక్కిందనేది వాస్తవాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తారు.
రోడ్లు వేయటం జరిగింది. ఎక్కడ రిపేర్ రాకుండా రోడ్ల సభ్యులు నెహ్రూ గారు, మన యువ నాయకుడు మరి నవీన్ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అలాగే అంతేకాకుండా అప్పుడు గతంలో 2000 మాత్రమే పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. మరి సూపర్ 6 లో పెన్షన్ పెంచడం జరుగుతూ ఉందని చెప్పారు. 4000 ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇంకా పర్సంటేజ్ని బట్టి సదరన్ సర్టిఫికెట్ బట్టి 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి మంచం పట్టినటువంటి వ్యక్తులకి దిక్కు లేనటువంటి పరిస్థితుల్లో 15,000 రూపాయలు ఇచ్చి ఆదుకున్నటువంటి ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అన్ని కూడా మీకు అన్ని విషయాలు కూడా తెలుసు. మరి ఈ రోజుని ఉచిత బస్సు ఇవ్వటం జరిగింది. ఉచిత బస్సు మరి మహిళలందరూ కూడా ఆనందం వెల్లడించినటువంటి పరిస్థితి ఉంది. మరి అన్నటువంటి అది మరి సూపర్ 6.
ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సోదరులారా. పత్రికా విలేకరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అతి ముఖ్యంగా ఆటో సోదరులు, తన జీవన శైలిలో రోజు కూడా ప్రమాదంతో ముడిపడిన ప్రయాణం మీది. రోడ్డు ఎక్కారంటే మళ్ళీ ఇంటికి వెళ్ళే వరకు కూడా ఎలాగ వెళ్తాం అన్నది ఇంటి దగ్గర అందరికీ కూడా ఇబ్బందికరమైన పరిస్థితే. అటువంటి జీవన శైలి మీరు సాగిస్తున్నారు. ఆ ఒడిదుడుకుల్లో ఇంకా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి ఫ్రీ బస్సులో ఇంకా మీకు కొత్త కష్టాన్ని, లేని కష్టాన్ని తీసుకొచ్చి పెట్టింది. దాన్ని పూడ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతోటి ఈరోజు ఆటో వారి సేవలు అని 15,000 రూపాయలు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది మీ కంటి తుడుపు చర్యగానే సరిపోద్ది కానీ మీ జీవనానికి కానీ జీవన ప్రమాణాలకు కానీ పెంచడానికి సరిపోదని మా అందరి ఆలోచన కూడా. కానీ ఒక్కసారి బాధ్యత గల పౌరులుగా, ఈ రాష్ట్రం గురించి ఆలోచించే పౌరులుగా, భావి తరాల భవిష్యత్తుని కాపాడే దిశగా మన అందరి ఆలోచన కూడా ఉండాలి. ఉండాలి అంటే ఒక్క నిమిషం మన చంద్రబాబు నాయుడు గారి గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ముందు ఎన్ని చేసినా, హైటెక్ సిటీ నిర్మించినా, ఉమ్మడి రాష్ట్రంలో ఏ పనులు చేసినా సరే రాష్ట్రం విడిపోయింది. విడిపోయిన తర్వాత ఏం చెయ్యాలి అనే తోచని పరిస్థితుల్లో మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడడం జరిగింది. ఏర్పడే సమయానికి 25,000 కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు లోటు బడ్జెట్ తోటి, 1,25,000 కోట్ల రూపాయలు అప్పుతోటి, నిలువ నీడ లేకుండా ప్రభుత్వ పాలనని ప్రారంభించడం జరిగింది. ఆ ప్రారంభించడం దగ్గర నుంచి కూడా రాజధానిని నిర్మించుకున్నాం, రాష్ట్రంలో రోడ్లు వేసుకున్నాం, పోలవరాన్ని 70% పైగా పూర్తి చేసుకున్నాం. భావి తరాల భవిష్యత్తుకు ఉపయోగపడే విధంగా చాలా కంపెనీలు కూడా తీసుకురావడం జరిగింది. ఇది ఇలా జరుగుతుండగా సడన్ గా మళ్ళీ 19లో వైసీపీ ప్రభుత్వం రావడం జరిగింది. నమ్మలేని హామీలతోటి, సాధ్యం కాని హామీలతోటి ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా నమ్మబలికి ప్రభుత్వం ఏర్పడడం చేయడం జరిగింది. జరిగిన తర్వాత ఒక్కసారి మనం చూసుకున్నట్టయితే అరకోర సంక్షేమాలు చాలా చేశారు, కానీ అభివృద్ధిని ఆపేశారు, రోడ్లు వేయడం ఆపేశారు. రోజు కూడా ఏది చూసినా సరే, ఎప్పుడు ఏ ప్రభుత్వం ఏర్పడినా సరే 1వ తారీఖు కల్లా ప్రభుత్వ ఉద్యోగాలు జీతాలు ఇచ్చే పరిస్థితి నుంచి ఎప్పుడు వస్తాయి మహానుభావులు అనేదానికి దిగజారిపోయారు. ఏది చూసినా సరే పోలవరం ఆపేశారు. తీరా చూసేటప్పటికి 10 లక్షల కోట్ల రూపాయల అప్పు ఈ రాష్ట్ర ప్రజల నెత్తి మీద పెట్టేసి పోవడం జరిగింది. మళ్ళీ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ మోడీ గారు సహకారంతో ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఆర్థిక ఇబ్బందులన్నింటినీ కూడా అధిగమించుకుంటూ మళ్ళీ రోడ్లు వేయడం జరిగింది. మళ్ళీ పోలవరాన్ని పునః ప్రారంభించడం జరిగింది. మళ్ళీ సంక్షేమాల్ని ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈ సంక్షేమ పథకాల్లో ఫ్రీ బస్ ఇవ్వడం జరిగింది. ఫ్రీ బస్ ఇవ్వడం వల్ల చాలా మంది ఆటో సోదరులకి ఇబ్బందికరమైన పరిస్థితి. కానీ ఈరోజు మనం చూసుకున్నట్టయితే పెన్షన్లు ఇస్తున్నాం. ఈ రాష్ట్రంలో, దేశంలోనే ఏ రాష్ట్రంలోని కూడా ఇవ్వని విధంగా 4,000 రూపాయలు పెన్షన్లు ఇస్తున్నాం. ఆ పెన్షన్లో ఒక భాగస్వామి మీ కుటుంబంలో కూడా ఉండుంటారు. ఫ్రీ సిలిండర్ ఇచ్చాం. ఆ ఫ్రీ సిలిండర్లో కూడా మీ కుటుంబంలో ఒక వ్యక్తి ఉండుంటారు. అదేవిధంగా ఫ్రీ బస్సు, మీ ఆడోళ్ళు కూడా ఫ్రీ బస్సు ఎక్కి ఈరోజు మీరు ఏ ఫంక్షన్కి వెళ్ళాలన్నా, ఏ విధమైన వెళ్ళాలన్నా సరే చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఇది మామూలు వ్యక్తులకి అర్థం కాదు. ఒక బడ్జెట్ తోటి ప్రణాళికను రూపొందించుకుని ఒక ఉద్యోగం చేసి మహిళకు కానీ, లేకపోతే ఫంక్షన్లకు వెళ్ళే మహిళకు కానీ, లేకపోతే ఇతరత్ర అవసరాలకు వేరే చోటకి తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళాల్సిన మహిళలకు కానీ ఈ ఫ్రీ బస్సు అన్నది ఎంత ఉపయోగమో వాళ్ళకి తెలుస్తుందో ఒక్కసారి మనం కూడా దాన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా. అదేవిధంగా తల్లికి వందనం, ఈ ఆటో సోదరులు కూడా చాలా మంది.